మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో కోస్తా తీరంలో కాపు సామాజిక వర్గ ఓట్లపై అన్ని రాజకీయ పార్టీలు ఫోకస్ పెంచాయి. ఈ క్రమంలో కృష్ణా జిల్లా ముఖ్య కేంద్రమైన మచిలీపట్నం లోక్సభ అభ్యర్థులు ఎవరనేది చర్చనీయాంశంగా మారింది. ఈ లోక్సభ నియోజకవర్గం నుండి ప్రధాన రాజకీయ పక్షాల అభ్యర్థులు ఎవరనేది హాట్ టాపిక్ గా తయారైంది. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మచిలీపట్నం లోక్సభ స్థానానికి సంబంధించి ప్రధాన పార్టీల అభ్యర్థుల ఎంపికపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం రాజకీయ పరిణామాల క్రమంలో ప్రధాన రాజకీయ పక్షాలన్నీ బలమైన కాపు సామాజిక వర్గ అభ్యర్థి కోసం అన్వేషిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం మచిలీపట్నం వైసీపీ ఎంపీగా ఉన్న వల్లభనేని బాలశౌరి పక్కా రాజకీయ పార్టీల వైపు లుక్కేస్తున్నట్లుగా జోరుగా ప్రచారం కూడా సాగుతోంది. గుంటూరు జిల్లాలో మంచి పట్టు ఉన్న సీనియర్ నాయకుడు బాలశౌరి అంతకుముందు 2004లో దివంగత వైఎస్ఆర్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నుండి తెనాలి ఎంపీగా పనిచేశారు. ప్రస్తుతం ఆయన మెగాస్టార్ చిరంజీవి ఆశీస్సులతో జనసేన టికెట్ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. తద్వారా జనసేన టీడీపీ కూటమి నుండి పోటీ చేస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఆయన జనసేన టీడీపీ కూటమితో మంతనాలు సాగిస్తున్నారని ప్రచారం జోరందుకుంది. మచిలీపట్నం మాజీ ఎంపీ బాడిగ రామకృష్ణ కూడా ఈ స్థానానికి తెలుగుదేశం టికెట్ ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ స్థానం నుండి ఒక్కసారి కాంగ్రెస్ ఎంపీగా గెలిచిన బాడిగ చేసిన సేవ కార్యక్రమాలు అభివృద్ధి నియోజకవర్గ ప్రజల్లో చెరగని ముద్ర వేశాయి. ముఖ్యంగా మచిలీపట్నంకు పలు రైలు సర్వీసులు సాధించడంలో ఆయన కృషి మరవలేనిదని ఈ ప్రాంత వాసులు చెప్పుకుంటారు. బాడిగ రామకృష్ణ 2004, 2009 కాలంలో మచిలీపట్నం ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. అనంతరం ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. కానీ తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మచిలీపట్నం లోక్సభ నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తన అనునయులతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నారు. తెలుగుదేశం, జనసేన పార్టీల అధినేతలు ఇప్పటికే బాడిగను పార్టీలోకి ఆహ్వానించాయి. తిరిగి క్రియాశీలక రాజకీయాల్లోకి అడుగిడాలని బాడిగ నిర్ణయం తీసుకున్న క్రమంలో ఆయన్ను మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని ప్రధాన రాజకీయ పక్షాలు ఆయనతో మంతనాలు సాగిస్తున్నాయి. ఇక ఈయన కుమార్తె శ్రీదేవి 2019కి ముందే తెలుగుదేశం పార్టీలో చేరారు. కానీ ఆమె ఎన్నికల్లో పోటీ చేయలేదు. ప్రస్తుతం ఈ లోక్సభ స్థానం నుండి పోటీ చేసే అభ్యర్థుల జాబితాలో శ్రీదేవి కూడా ఉన్నారు. బాడిగ రామకృష్ణ లేదా ఆయన కుమార్తె శ్రీదేవి టీడీపీ, జనసేన కూటమి నుండి పోటీ చేసే అవకాశాలు లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఇక కృష్ణా జిల్లాకు చెందిన బడా పారిశ్రామికవేత్త బండారు నరసింహారావు పేరు తాజాగా తెరపైకి వస్తోంది. గ్రీన్ కోకు సంబంధించిన నరసింహారావు వైసీపీతో సహా టీడీపీ, జనసేన తరపున మచిలీపట్నం ఎంపీ స్థానాల కోసం ప్రయత్నాలు సాగిస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. బండారు నరసింహారావు లేదా ఆయన భార్య రాధారమణి ఈ లోక్సభ స్థానం టికెట్ ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. మారిన రాజకీయ పరిణామాల క్రమంలో రాజకీయ పక్షాలు తమ వ్యూహాలను మార్చుకుంటున్న తరుణంలో టీడీపీ తాజా మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణరావు పరిస్థితిపై ఆ పార్టీ అధిష్టానం యోచిస్తున్నట్లు తెలుస్తోంది. రెండు పర్యాయాలు ఈ లోక్సభ నుండి ఎన్నికైన కొనకళ్ళ ప్రస్తుతం టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు.
ఆయన్ను రాజ్యసభ ఎంపిక చేసే అవకాశం లేకపోలేదని ప్రచారం సాగుతోంది. ఇదిలా ఉంటే పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి కూడా టీడీపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నట్లు వినవస్తోంది. ప్రముఖ చిత్ర దర్శకుడు వివి వినాయక్ వైసీపీ టికెట్ రేస్లో ఉన్నారని, ఆయన మచిలీపట్నం లేదా కాకినాడ ఎంపీ స్థానాన్ని ఆశిస్తున్నట్లు జోరుగా ప్రచారం సాగుతోంది. ఈసారి ఎన్నికలు ప్రధాన రాజకీయ పక్షాలు ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న నేపథ్యంలో లోక్సభ అభ్యర్థిని ఎంపిక చేయడంలో ఆచితూచి అడుగులేస్తున్నట్లు తెలుస్తోంది.